పునాదిపాడులో రైతు భరోసా కేంద్రాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar ఆకస్మిక తనిఖీ చేశారు. రాబోయే ఖరీఫ్ మాసంలో ప్రతి రైతుకి మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో 48 గంటల్లోనే వారి శాఖలోకి నిధులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. తేమ శాతం ఏ విధంగా చూస్తున్నారని కొంతమంది రైతులను అడిగి తెలుసుకున్నామని తెలిపారు. మానవతా దృక్పథంతో రైతుకి సహాయం అందించాలన్నదే తమ లక్ష్యమన్నారు. అలాగే కౌలు రైతులు ఇబ్బందులు కలగకుండా ఎవరైతే పంట పండించారో వారికి నిధులు వచ్చేటట్టు చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వంలో రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ వారికి ఇష్టం వచ్చినట్లు మిల్లులకు పంపించి రైతులను ఇబ్బందులకు గురి చేశారని మంత్రి నాదెండ్ల ఆరోపించారు.
500 దగ్గర పెట్టాలి సార్. లాంగ్ రేంజ్ ఇది 550 అక్కడ దీనికి 1 ఇయర్ ఇక్కడ 50 ఉన్నాయి సార్. అక్కడ.
500, 500. This is taking time. Or at least an hour, I would think. Hour is fast. Each analysis కూడా కొంతవరకు.
అదే
కాకపోతే కమిషన్ ఏజెంట్లు ఎక్కడెక్కడ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు అది మరి అది ఎట్లా ఎన్ఫోర్స్ చేయగలుగుతాం అనేది ఆలోచించాలి.
వాళ్ళ మట్టికి కొనకూడదండి. వాళ్ళ మట్టికి ఎంట్రన్స్ కాకూడదు, వాళ్ళు ఎంట్రన్స్ కాకూడదు. వాళ్ళ వల్లనే రైతు సరైన రేట్ వెళ్తున్నా, గవర్నమెంట్ రేట్ వెళ్తున్నా రైతు అనేవాడు. అది ప్రాబ్లం.
సో పోయినసారి మీకు ఇక్కడి నుంచి ఏ మిల్కి వెళ్ళారు?
ఈ బాలాజీకి వెళ్ళాం, వెంకటాద్రికి వెళ్ళాం.
ఎంత దూరం లేదు మరి?
ఎంత అదొక 5 కిలోమీటర్లు 5
3 కిలోమీటర్లు అండి.
అందరు ఈ మన గ్రామాల రైతులందరూ అందరూ ఎక్కడి నుంచి వెళ్ళారు, ఇబ్బంది లేదు.
దగ్గరలోనే.
ఈసారి కూడా అదే పాటిద్దాం అనుకుంటున్నారా? ఆ రెండు మిల్లు
ఎవరు పాటించినా మనకి మార్చురీలో తేడా లేకుండా ఈ ప్రైవేట్ బేరగాళ్ళు లేకుండా చేయాలండి. అది మెయిన్ ముఖ్యం. ముఖ్యం ప్రైవేట్ బేరగాళ్ళు మట్టుకు ఎంట్రన్స్ కాకూడదు. అది
కల్లాల దగ్గరే కొనుగోలు చేస్తున్నారా?
అలా ఏముంది, మేము ఆర్మీకి ఇస్తున్నాం కదా, మేము పట్టుబడి చేస్తాం.
అవును, అది ఎవరు కదా, మీరు ఎవరు మన దగ్గర రాలేరు, ఆ సర్వే నెంబర్లు ఎంటర్ చేద్దామని
అంటే మనకి ఐడియా వస్తుంది సార్, విలేజ్లో మనం చేస్తాం కదా సార్.
పాసిబుల్
Mainly agriculture department నుంచి we take whatever areas are under fine varieties. For example, ఈ విలేజ్లో they have put they more than 90% of the entire production.
కదా.
So what they have to enter is around 10%. Generally, in peak time it is not possible and people do not enter.
అటు ఇటు తిరుగుతున్నావు దానికోసం.
ఆ ఫైన్ వెరైటీస్ ఎక్కువ.
వ్యవసాయ శాఖ రాబోయే ఖరీఫ్ మాసానికి ప్రతి రైతుకి మెరుగైన సేవలు అందించాలని 48 గంటల్లోనే మేము వాళ్ళ ఖాతాల్లోకి నిధులు చెల్లించే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించాం. దానికి పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకోవడానికి ఈరోజు కంకిపాడు మండలంలో గ్రామాల్లో కూడా పర్యటించి రైతు సహాయ కేంద్రాల్లో ఏ విధంగా ఒక రైతు తన సరుకు తీసుకొచ్చినప్పుడు, ధాన్యం తీసుకొచ్చినప్పుడు తేమ శాతం ఏ విధంగా మెజర్ చేస్తారు, కంప్యూటర్లో నమోదు చేసే డీటెయిల్స్ అది కొంచెం జాప్యం కలిగిస్తుందా, స్థానికంగా ఉన్న రైతులతో కూడా మాట్లాడి కొంతవరకు వాళ్ళకున్న గతంలో జరిగిన కొన్ని ఇబ్బందుల గురించి తెలుసుకున్నాం. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా కొన్ని అంశాలపైన మేము కొన్ని చర్యలు తీసుకుందామని నిర్ణయించుకున్నాం. తప్పకుండా సాంకేతికంగా గతంలో జరిగిన సమయాన్ని కనీసం సగానికి తీసుకొచ్చే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. కొత్త టెక్నాలజీని వాడి ఆధునీకరణ చేయాలనే ఆలోచనతో చేస్తున్నాం. వీటితో పాటు కంప్లీట్గా మానవతా దృక్పథంతో రైతుకి ఆ సహాయం అందించాలి, గౌరవం అందించాలి, అది మా బాధ్యతగా మేము భావించి ప్రత్యేకంగా మొట్టమొదటిసారి కౌలు రైతుకి మాత్రం ఎక్కడ ఇబ్బంది కలగకుండా కౌలు రైతును కూడా డైరెక్ట్గా మేము నమోదు చేసుకుని ఈ పంట ద్వారా ఎవరైతే స్థానికంగా ఆ పంట కష్టపడి పండించారో అతనికే పూర్తి స్థాయిలో ఆ నిధులు వచ్చేటట్టు ఏర్పాట్లు ఈ ఖరీఫ్ మాసాల నుంచి ప్రారంభించబోతున్నాం. ఇది చాలా గొప్ప కార్యక్రమం, గతంలో ఎప్పుడు లేదు. ఎవరిపై ఎవరి దస్తావేజులు ఎవరి పేరు ఉంటే వాళ్ళకి వారి ఖాతాల్లోకి వెళ్ళేవి. కానీ ఇప్పుడు డైరెక్ట్గా కౌలు రైతులు కూడా ఆ వెసులుబాటు కల్పించి వాళ్ళందరూ కూడా నిధులు 48 గంటల లోపే వాళ్ళకి అందించే విధంగా చేస్తున్నాం. తప్పకుండా ఒక మార్పు అనేది ఈ కూటమి ప్రభుత్వం ద్వారా రైతాంగానికి భరోసా కల్పించడానికి మేము తీసుకున్న చర్యల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను క్షేత్రస్థాయిలో మేము అందరం కూడా రాబోయే 2-3 నెలల్లో ఆ మార్పు ఏంటనేది ఖచ్చితంగా రైతాంగంలో ఒక భరోసా నింపే విధంగా మేము చేస్తాం.
సార్, గత ప్రభుత్వంలో.